హలో, నమస్తే అండి. Welcome back to my channel Chandana DIY. అంటే మేము నాటుకోడి చికెన్ చేసుకున్నామండి. సో నాటుకోడి అనగానే చాలా టేస్టీగా ఉంటుంది కదా. కానీ ఈ చికెన్ ఉడకడానికి మేము పడ్డ తంటాలంతా ఇంత కాదు. లిటరలీ మాకు 1 అవర్ పట్టింది చికెన్ ఉడకడానికి.
ముందుగా ఆయిల్ వేసుకొని దాంట్లో ఆనియన్ కూడా ఫ్రై చేసేసుకొని, ఆనియన్ బాగా ఫ్రై అయ్యాక
కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చికెన్ని దాంట్లో వేసుకొని కలిపేసుకోవాలి. సో ఇక్కడ చికెన్ ఒక 10 మినిట్స్ కుక్ అయిపోయాక దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. నేనైతే సాల్ట్ ముందుగానే కొంచెం యాడ్ చేస్తాను, ఎందుకంటే పీసెస్కి బాగా టేస్ట్ వస్తుంది. ఇక్కడ వేసే గ్రీన్ పౌడర్ ఏమనుకుంటున్నారా? ఇది కరివేపాకు పౌడర్ అండి. సిటీలో జనరల్గా కరివేపాకు కొంచెం స్కేర్సిటీ ఉంటుంది, అందుకని ఇంటి దగ్గర నుంచి అమ్మ కరివేపాకు పౌడర్ చేసి పంపించింది. అలాగే దాంట్లోనే కొంచెం గరం మసాలా, ధనియా పౌడర్, టమాటోస్ అండ్ సరిపడంత కారం వేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఉడికించేసుకోవాలి. అంతే. ఇంతకీ మీరు ఎలా చేస్తారు? కామెంట్ చేయండి.